వివిధ కేంద్ర ప్రభుత్వ, యూనివర్సిటీ ఉద్యోగాలు 3422 ఖాళీలకు నోటిఫికేషన్లు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా 3370 ఉద్యోగాలు. Staff Selection Commission SSC Delhi Police మరియు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో CAPF మొత్తం 2861 సబ్ ఇన్స్పెక్టర్ C ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ అర్హత ఉండాలి. అభ్యర్థుల వయస్సు 2025 ఆగస్టు 1 నాటికి 20 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు వయోపరిమితి సడలింపు ఉంది. వేతనం నెలకు రూ. 35,400 నుండి రూ. 1,12,400 వరకు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 16, 2025. ఫీజు చెల్లింపుకు చివరి తేదీ అక్టోబర్ 17, 2025. పరీక్ష నవంబర్, డిసెంబర్ నెలల్లో జరగనుంది. ఎంపిక రాత పరీక్ష, physical standard test, physical endurance టెస్ట్ల ఆధారంగా జరుగుతుంది. దరఖాస్తు ఫీజు రూ. 100 కాగా ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంది. అదేవిధంగా Staff Selection Commission Delhi Police విభాగంలో 509 హెడ్ కానిస్టేబుల్, మినిస్టీరియల్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో పురుషులకు 341, మహిళలకు 168 పోస్టులు ఉన్నాయి. అర్హత ఇంటర్మీడియట్గా నిర్ణయించారు. వయస్సు 2025 జులై 1 నాటికి 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఎంపిక విధానం సి పోస్టుల మాదిరిగానే ఉంటుంది. నెలకు రూ. 25,500 నుండి రూ. 81,100 వరకు వేతనం ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 20, 2025. ఫీజు చెల్లింపు చివరి తేదీ అక్టోబర్ 21, 2025. పరీక్ష డిసెంబర్ 2025, జనవరి 2026 మధ్య జరుగుతుంది. ఈ ఉద్యోగాల పూర్తి వివరాలకు https://ssc.gov.in/ ను సందర్శించవచ్చు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో 52 పోస్టులు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ మొత్తం 52 వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఇందులో assistant librarian 04, assistant registrar 01, system programmer 02, senior assistant 05, office assistant 07, lab assistant 10, junior office assistant 15, lab attendant 05, library attendant 03 వంటి పోస్టులు ఉన్నాయి. అర్హత పోస్టును అనుసరించి ఇంటర్, డిగ్రీ, పీజీ, బీటెక్, ఎంటెక్తో పాటు పని అనుభవం అవసరం.
పోస్టును బట్టి గరిష్ట వయస్సు 32 నుంచి 62 ఏళ్ల వరకు ఉంది. ఈ ఉద్యోగాలకు నెలకు రూ. 18,000 నుండి రూ. 1,82,400 వరకు వేతనం లభిస్తుంది. ఎంపిక రాత పరీక్ష ఆధారంగా జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 24, 2025. దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు రూ. 500, ఇతరులకు రూ. 1000. మరింత సమాచారం కోసం https://uit.ac.in/ ను సందర్శించవచ్చు. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డు, హిందూపూర్ను సందర్శించండి.